Hi friends, welcome to our channel.
ఈరోజు అరటికాయ ఫూల్ మకానా కర్రీ చేస్తున్నాను. దానికోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేస్తున్నాను. ఒక అరటికాయ అండి. దానిలోకి ఫూల్ మకానీ మన చేతిలోకి సరిపడినన్ని, అంటే గుప్పెడు ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు దాల్చిన చెక్క ముక్కలు, ఒక యాలక, నాలుగు లవంగాలు, బిర్యానీలో వేసే పువ్వు రేకలు రెండు, కొంచెం సోంపు వేసి దోరగా వేయించాలి. దోరగా వేయించిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి మళ్ళీ అవి కూడా దోరగా వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను చూడండి. పచ్చిమిర్చి రెండు వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. అవి కూడా కొంచెం మగ్గిన తర్వాత అరటికాయ ముక్కలు వేయాలి. మగ్గిపోతున్నాయి చూడండి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఉప్పు కొంచెం సరిపోతుందండి, ఎక్కువ అక్కర్లేదు. ఉప్పు పసుపు వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుతున్నాను. తర్వాత అరటికాయ ముక్కలు వేసుకోవాలి. అరటికాయని ముందుగానే కోసి చిన్న చిన్న ముక్కలుగా నీళ్ళలో వేసి ఉంచాను. అరటికాయ ముక్కలు వేస్తున్నాను. అరటికాయ ముక్కలు కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఈ కర్రీ రైస్లోకి బాగుంటుందండి, చపాతీలో కూడా బాగుంటుంది. చూడండి, మొత్తం అంతా కలిసి కలిపిన తర్వాత మూత పెట్టేస్తున్నాను. ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఫూల్ మకానీ వేయాలి. వేస్తున్నాను చూడండి. ఈ ఫూల్ మకానీ కర్రీ వండడానికి ముందు ఒక ఐదు నిమిషాల ముందు నీళ్ళలో నానబెట్టాను. నానబెట్టి కర్రీలో వేస్తున్నాను. అవి కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఈ కర్రీలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదు, కొంచెమే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ అండి, హై ఫ్లేమ్ అయితే మాడిపోతుంది. మూత పెట్టాను చూడండి, మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం కారం వేస్తున్నాను. కారం కూడా కొంచెం సరిపోతుందండి, ఎక్కువ అక్కర్లేదు ఈ కర్రీలోకి. కారం కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అలా మగ్గించుకోవాలి. చూడండి, మగ్గిపోయింది. ఈ కర్రీలోకి కొంచెం వాటర్ వేయాలి. మగ్గిపోయింది కదా, ఇప్పుడు వాటర్ వేస్తున్నాను. హాఫ్ గ్లాస్ సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదండి వాటర్. అరటికాయ కదా, తొందరగా ఉడికిపోతుంది.
వాటర్ కూడా వేసిన తర్వాత హై ఫ్లేమ్ కొంచెం సేపు కూర అంతా ఉడికిపోయే ముందు, ఎగిరిపోయే ముందు సిమ్లో ఉంచుకోవాలి. చూడండి ఉడికిపోతుంది. ఇప్పుడు కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్ కొంచెం, అది కూడా ఎక్కువ అక్కర్లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అది కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా కలిపి ఒకసారి మూత పెట్టుకోవాలి. చూడండి అయిపో వచ్చేసింది, నీరంతా ఎగిరిపోయింది. చూడండి ఎగిరిపోయే ముందు సిమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొత్తిమీర కూడా కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదు. చూడండి కొత్తిమీర కూడా వేసాను. వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా కలుపుకుని ఒక నిమిషం అలా మూత పెట్టేసుకుంటే ఇంకా అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అయిపోయింది చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లేట్లోకి తీస్తున్నాను చూడండి. ఈ కర్రీ రైస్లోకి అయితే కొంచెం ఉప్పు పడుతుంది, అదే చపాతీలోకి అయితే కొంచెం ఉప్పు తగ్గించుకోవాలి. ఉప్పు ఎక్కువైతే బాగుండదు చపాతీలోకి అయితే. Thanks for watching. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.